ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సింహరాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా ఎదురైనటువంటి అవరోధాలు ఈ సమయంలో తొలగిపోతాయి. కొత్త అవకాశాలు విజయపదాన్ని చూపిస్తాయి. కుటుంబంతో గడిపే సమయం ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. శ్రీ లక్ష్మీదేవి దర్శనం మీకు చాలా అభివృద్ధి దారిని చూపుతుంది. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చాలా కష్టాలు పాలు చేసినటువంటి శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువు ఈ సమయంలో మీకు దొరికేస్తాడు. ఆ శత్రువు మీ నుండి చాలా దూరంగా పారిపోతాడు. కనుక ఈ సమయం మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. కాలం మిశ్రమంగా కనిపిస్తుంది. ధైర్యం తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను అందిస్తాయి. వ్యక్తిత్వంలో వచ్చే మార్పులు మీకు చక్కటి గౌరవాన్ని తీసుకువస్తాయి. వ్యాపారపరంగా శ్రమకు తగిన ప్రతిఫలాలు కూడా ఉంటాయి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. గ్రహ దోషాలను అధిగమించేందుకు ఆధ్యాత్మిక సాధన దోహదం చేస్తుంది. అనుకున్న పనులను సమయానికి పూర్తి చేయాలి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే అన్ని విధాలుగా కూడా చక్కటి మార్పులు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ సింహరాశి వారికి ఈ సమయం మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అయితే కనిపిస్తుంది. మీరు ఊహించని రీతిలో మీ జీవితం మారబోతూ ఉంది. వీరికి అన్ని విధాలుగా కూడా చక్కటి అవకాశాలు అయితే ఈ సమయంలో మీకు లభించబోతూ ఉన్నాయండి. అసలు సింహరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో మనం ఇప్పుడైతే చక్కగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చెందిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతమునందు తిరుగుటకు చక్కగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు అంటే నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. కనుక సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటివారి మీద పెత్తనం చెలాయించడానికి సిద్ధంగా ఉంటారు. సింహరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ సింహరాశి వారికి కాలంలో ఇచ్చిన పరీక్షలలో విజయం సాధిస్తారు. మార్కెటింగ్ మరియు మీడియాలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఈ సంవత్సరం చాలా అదృష్టవంతంగా వీరి జీవితాన్ని గడుపుతారు.
మే నెల 2025 నుండి దేవగురువు సింహరాశిలోని 11వ ఇంటి గుండా వెళతారు. అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. మీ ఆదాయం మరియు మీ యొక్క పొదుపులో విపరీతమైన జంపు ఉంటుంది. మీరు మీ యొక్క ప్రేమ జీవితాన్ని తిరిగి ఆవిష్కరించడం గురించి మాత్రమే ఆలోచిస్తుంటారు. మీ రోజువారీ జీవితాన్ని పంచుకునే వ్యక్తులు దైవికంగా ఉదారంగా ఉంటారు. మీరు మీ యొక్క ప్రేమను వ్యక్తపరచడంలో ప్రత్యేకంగా సౌకర్యవంతంగా లేరని అనుకుందాం. మీ యొక్క జీవిత భాగస్వామి ప్రత్యేకమైనటువంటి అనుభూతిని కలిగించడానికి మీరు వివిధ మార్గాలను కనుగొంటారు. ఒంటరిగా ఉన్నవారు త్వరలో ముడివేయవచ్చు. బృహస్పతి యొక్క సంచారం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ జీవితంలో ఆనందం వస్తుంది. ఏడాది ఆర్థిక సంక్షోభం అయితే ఉండదు. స్టాక్ మార్కెట్ లేదా లాటరీల్లో పెట్టుబడి పెట్టిన వారు ప్రారంభ నెలలలో విపరీతమైన పెట్టుబడి లాభాలను కూడా ఈ సమయంలో మీకు పొందబోతున్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ సింహరాశి వారికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు మీ యొక్క స్నేహితుల సహాయంతో డబ్బు సంపాదించే అవకాశాలను కూడా ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఇది మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. సమాజంలో మీ స్థాయి అంతకు అంత పెరుగుతుంది. మీరు మంచి మొత్తాన్ని కూడా ఈ సమయంలో సంపాదించబోతున్నారు. మీలో లావాదేవీలు చేయడంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. డబ్బు సంపాదనలో మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మీ కెరియర్లో స్థిరత్వం అయితే ఉండదు. మీరు మీ యొక్క పనిపైన దృష్టి పెట్టాలి, లేకపోతే మీరు చాలా బాధలు పడవచ్చు. మీరు మీ యొక్క శత్రువులు దూరంగా ఉండాలి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీ యొక్క భాగస్వామిని అతిగా విశ్వసించకండి. మీరు మోసపోవచ్చు. స్టాక్ మార్కెట్లలో డబ్బుని పెట్టుబడి పెట్టే ముందుగా జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే గ్రహాల స్థానం మీరు డబ్బు కోల్పోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అక్టోబరు నెల 2025 నుండి డిసెంబరు నెల 2025 వరకు కూడా గురుడు సింహరాశిలో 12వ ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీ ఆదాయానికి అడ్డంకులు కూడా సృష్టిస్తాయి. మీరు మీ యొక్క ఉద్యోగాన్ని మరియు మీ యొక్క వ్యాపారాన్ని కూడా ఈ సమయంలో కోల్పోవచ్చు. కనుక జాగ్రత్త పడండి. అకస్మాత్తుగా మీ ఖర్చులు పెరగడం కూడా ఈ సమయంలో మీకు ప్రారంభం కాబోతూ ఉంది. ఈ సంవత్సరం మీకు మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుంది. ప్రారంభ నెలలు మీకు చాలా ప్రోత్సాహకరంగా కూడా ఉంటాయి. మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తుంటారు మరియు మార్చి తర్వాత సమయం మీకోసం పోరాటంతో నిండి ఉంటుంది. మరియు జాగ్రత్తగా ఉండండి. అప్పుడే మీకు ఆర్థిక సమస్యలు కొంతవరకు కూడా పరిష్కారం అవుతాయి. ఈ సంవత్సరం మీ యొక్క ఆరోగ్యానికి మిశ్రమ ఫలితాలను తీసుకువస్తుంది. మీరు చాలా ఆశాజనకంగా ఉంటారు. గత సంవత్సరం మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే సమస్యల నుండి కూడా బయట పడబోతూ ఉన్నారు. మీరు మానసిక ఆనందం మరియు అశాంతిని కూడా ఈ సమయంలో అనుభవిస్తుంటారు. మరియు మంచి స్వచ్ఛమైనటువంటి ఆలోచనలు మీ మనసులో చేర్చబడతాయి. మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీరు అద్భుతమైన ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు మరియు పూర్తి అంకిత భావంతో ప్రతిదీ కూడా చేస్తుంటారు. డబ్బుకు కొరత అనేది ఉండదు. దీని కారణంగా మీ కుటుంబ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మీ కుటుంబంలో కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మీరు ఆరోగ్య స్పృహను కూడా పొందుతారు మరియు మెరుగుదల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మిమ్మల్ని మీరు మానసికంగా మరియు శారీరకంగా కూడా చాలా దృఢంగా ఉంచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. ఈ సమయంలో మీరు చాలా మంచి ఆరోగ్యాన్ని కూడా పొందుతారండి. మీరు మీ యొక్క ఆరోగ్యంతో సంతృప్తి చెందుతారు. అయితే మార్చి నెల తర్వాత మీ ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలు అయితే కలిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కనుక ఈ సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, సింహరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.